BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన Pakistan or the Partition of India పుస్తకం నుండి సేకరించిన కొన్ని అంశాలను తెలుసుకుందాం. డాక్టర్ అంబేద్కర్ అంటే మనలో చాలామందికి ఆయన ఒక వర్గానికి చెందినవాడని, హిందూ వ్యతిరేక అని ముద్ర వేశారు. వాస్తవాల్లోకి వెళ్తే ఆయనంతటి దేశభక్తుణ్ణి, మేధో సంపన్నుణ్ణి చూడలేమన్నది కేవలం కొద్దిమందికి తెలిసిన అంశం. అలాగే ఆయన హిందూ వ్యతిరేకి కూడా కాదు. హిందూ మతంలో ఉండే దురాచారాలను మాత్రమే వ్యతిరేకించారు. మతం పట్ల ఆయన భావజాలాన్ని అర్థం చేసుకోలేక ఆ రోజుల్లో హిందూ వ్యతిరేకి అన్న భావంతో క్రిస్టియన్ మిషనరీలు అనేక ప్రలోభాలు, ధన ఆశ చూపించిన క్రిస్టియన్ మతంలోకి మారకుండా బౌద్ధిజాన్ని స్వీకరించిన సామాజిక సంస్కర్త, విద్యాదీప్తి, మహిళా హక్కుల రక్షకుడు, ఆర్థిక దృష్టి, అన్నిటికంటే గొప్ప మానవతావాది. ఆయన ధ్యేయం ఒకటే, సమాజంలో ఎవరూ తక్కువ ఎవరూ ఎక్కువ కాదు, అందరూ సమానులే. ఆ సమానత రావడం కోసమే రిజర్వేషన్ కేవలం పది సంవత్సరాలే ఉంచాలి అని చెప్పి ఆయన రాజ్యాంగంలో ఉద్ఘాటించిన ఒక మహోన్నతుడు. కానీ యాభై ఐదు సంవత్సరాలు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ మాత్రం దాన్ని ఓటు బ్యాంకులా వాడుకోవడం, తర్వాత ప్రభుత్వాలు కూడా అదే పందాల్లో దాన్ని వాడుకోవడం జరిగింది. రిజర్వేషన్ మూలంగా తెలివి, అర్హత, స్థాయి, సామర్థ్యం ఉన్న మిగిలిన వర్గాల వారు అవకాశాలు కోల్పోతున్న మూలంగా వారి అక్కసు అంతా అంబేద్కర్ పట్ల చూపడం దురదృష్టకరం. అదేవిధంగా నేడు భారతదేశంలో మనం చూస్తున్న మత కలహాలు, ప్రత్యేకించి హిందూ ముస్లిం సమస్య గురించి Pakistan or the Partition of India పుస్తకం చదివితే ఆయన ఆలోచన లోతులు తెలియడమే కాకుండా ఆయన మేధస్సు పట్ల పూజ్యభావం ఏర్పడుతుంది. అంబేద్కర్ ఈ పుస్తకంలో ముస్లింలు హిందువులు కలిసి ఒకే దేశంలో ఎలా ఉండగలరు అనే సమస్యను శాస్త్రీయంగా, విమర్శనాత్మకంగా విశ్లేషించారు. ఆయన ముస్లింలు రాజకీయంగా వేరే దేశం కావాలనుకోవడానికి ఉన్న కారణాలను, భయం, మతపరమైన తేడాలు, సామాజిక వ్యవస్థలు భిన్నత్వాలు వంటి అంశాలు వివరించడం జరిగింది. చాలా చోట్ల ఆయన ముస్లింలు హిందూ మెజార్టీని అంగీకరించరని అన్నారు. కానీ అది ఆయన వ్యక్తిగత ద్వేషం వల్ల కాదు. ముస్లింల నాయకుల వాదనలు, ముస్లిం సమాజంలోని ఆలోచనలను ఆయన గమనించి రికార్డు చేశారు. ఆయన అసలు ధోరణి ఏమిటంటే, ఒకే దేశంలో బలవంతంగా ఉంచితే అల్లర్లు, అస్థిరత తప్పవు, అందుకే విభజన కూడా ఒక పరిష్కారంగా పరిగణించాలి అని ఆ పుస్తకంలోని పద్నాలుగు అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క అంశాన్ని ఆయన వివరించడం జరిగింది. మొదటి అధ్యాయంలో ముస్లింలు ఎందుకు వేరే దేశం కావాలని డిమాండ్ చేస్తున్నారు అన్నదానికి వారికున్న భయాలు, హిందూ మెజార్టీ పాలనలో తాము అణగారిపోతామేమో అన్న అంశాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హిందువులు ఎందుకు పాకిస్తాన్కి వ్యతిరేకం అన్న దాని గురించి కూడా విభజన వల్ల దేశం బలహీనత అవుతుందని, ఆర్థిక కష్టాలు వస్తాయని చెప్పి తెలియజేయడమే కాకుండా పాకిస్తాన్ ఏర్పడితే రాజకీయ, సైనిక, ఆర్థిక పరిణామాలు ఏమిటి అన్న హిందువుల ఆందోళన కూడా ఆయన దాంట్లో వెలిబుచ్చడం జరిగింది.
ఇక రెండవ చాప్టర్లో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత ముస్లింల రాజకీయ ఎదుగుదల, సయీద్ అహ్మద్ ఖాన్ అలీగఢ్ ఉద్యమం, లీగ్ స్థాపన, హిందూ ముస్లింల ఘర్షణల మూలాలు, రెండు కమ్యూనిటీలు వేర్వేరు చరిత్ర, సాంప్రదాయం, సామాజిక వ్యవస్థలతో ఉన్నాయని ఆయన తెలియజేయడం జరిగింది. ఇక మూడవ చాప్టర్లో ముస్లింల సామాజిక వ్యవస్థ, ఉదాహరణకు బురకా వంటి మతపరమైన ఆచారాలు, ఇది ఆధునికీకరణ, స్త్రీ స్వేచ్ఛ, విద్యకు అడ్డుగా ఉంటుందని ఆయన అందులో విమర్శించడం జరిగింది. అదేవిధంగా ముస్లింలు సామాజిక సంస్కరణల కంటే మత నిబద్ధత, సిరియా కట్టుబడికు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారని ఆయన విశ్లేషించారు. ఇక నాలుగవ అధ్యాయంలో రెండు కమ్యూనిటీలు ఒకే దేశంలో కలిసిపోవచ్చా అన్నదానికి అంబేద్కర్ గారి సమాధానం అవును అని చెప్పడం సులభం, కానీ వాస్తవం కష్టం. లక్నో ఫ్యాక్ట్ పంతొమ్మిది వందల పదహారు వంటి ఒప్పందాలు ఎందుకు విఫలమయ్యాయి అన్నదానికి హిందువుల ముస్లింల మనస్తత్వ భేదాలు, హిందువుల మతంలో వివిధత్వాన్ని అంగీకరిస్తారు, కానీ ముస్లింలు కఠిన ఏకత్వాన్ని కోరుకుంటారు అని ఆయన అభిప్రాయపడడం జరిగింది. ఎనిమిదవ అధ్యాయంలో రెండు కమ్యూనిటీలు ఒకే దేశంలో కలిసిపోవచ్చా అన్నదానికి అంబేద్కర్ గారు అవును అని చెప్పడం సులభం, కానీ వాస్తవం కష్టం అని తెలియజేయడం జరిగింది. తొమ్మిదవ చాప్టర్లో లక్నో ఫ్యాక్ట్ పంతొమ్మిది వందల పదహారు వంటి ఒప్పందాలు ఎందుకు విఫలమయ్యాయి అన్నదాని గురించి, అదేవిధంగా పదవ చాప్టర్లో హిందువుల ముస్లింల మనస్తత్వ భేదాలు, హిందువులు మతంలో విభిన్నత్వాన్ని అంగీకరిస్తారు కానీ ముస్లింలు కఠిన ఏకత్వాన్ని కోరుకుంటారు అని ఆయన అభిప్రాయం తెలియజేయడం జరిగింది. పదకొండవ చాప్టర్లో ఫెడరలిజం, ప్రత్యేక రక్షణలు, మైనార్టీ హక్కులు మొదలైన పరిష్కారాలను పరిశీలించారు, కానీ అవి స్థిరంగా పనిచేయవని ఆయన అభిప్రాయపడ్డారు. పన్నెండవ చాప్టర్లో విభజన తప్పదా అంటే ఆయన అభిప్రాయం విభజన చెడు అయినా నిరంతర ఘర్షణ కంటే తక్కువ చెడు అని చెప్పడం జరిగింది. పదమూడవ చాప్టర్లో ఆర్థిక నష్టం, భూభాగ విభజన, సైనిక సమస్యలు వంటివి ఉత్పన్నమవుతాయని కూడా తెలియజేయడం జరిగింది. పద్నాలుగవ చాప్టర్లో హిందూ ముస్లింల ఐక్యత ఒక మిత్ అని ఆయన తేల్చారు. పాకిస్తాన్ ఒక ప్రాక్టికల్ పరిష్కారం అయితే కష్టాలు తప్పవు అని కూడా ఆయన ఆ రోజునే ఊహించి చెప్పడం జరిగింది. కానీ అంబేద్కర్ వ్యక్తపరిచిన భావాలను గాంధీ, నెహ్రూలు వ్యతిరేకించారు. పరిణామం కాంగ్రెస్ కూడా వ్యతిరేకించింది. ఆ మహనీయుడు మన దేశ భవిష్యత్తు కోసం ఆ రోజు చెప్పిన మాటల ఫలితం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక పక్క పాకిస్తాన్తో సమస్య, మరొక పక్క బంగ్లాదేశ్తో సమస్య, మరొక పక్క మన దేశంలోనే ఉంటూ మన గాలినే పీలుస్తూ మన ఉప్పునే తింటూ మనకే వ్యతిరేకంగానే నినాదాలు చేసే కొంతమంది ముస్లింల సమస్య. అప్పుడు అంబేద్కర్ మాటలు వ్యతిరేకించిన ఆ కాంగ్రెస్ పార్టీ దాని మూల్యాన్ని కూడా నేడు చెల్లించుకుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతి, దాని పతనాన్ని కూడా మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా అంబేద్కర్ని ఒక పాము కింద వాడుకుంది తప్ప ఆయన ఉన్నతికి కానీ ఆయన యొక్క గొప్పతనాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ యొక్క మేధస్సు కంటే ఆయన పేరుని ఒక ఆయుధంగా వాడుకుని పబ్బం గడిపింది తప్ప ఆయనను ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ తగిన సత్కారం చేయలేదు అన్నది కూడా చరిత్ర చెప్పిన సాక్ష్యాలు. దానికి తార్కాణమే కాంగ్రెస్ హయాంలో ఎప్పుడు కూడా అంబేద్కర్కు భారతరత్న ఇవ్వాలి అన్న ఆలోచన కూడా వాళ్ళు ఎప్పుడు చేయలేదు.
కాంగ్రెసేతర ప్రభుత్వాలే అంబేద్కర్ గారికి ఆ భారతరత్న ఇచ్చి సత్కరించాయి. కాబట్టి విజ్ఞులైన పెద్దలందరినీ కూడా కోరేది ఏంటంటే అంబేద్కర్ని చులకనగా చూడవద్దు, తక్కువ చేసి మాట్లాడవద్దు. ఆయన ఒక మహోన్నత వ్యక్తి, దేశాభిమాని, మానవతావాది. కానీ ఎంతకాలం మనకి చరిత్ర వక్రీకరించిన ఆ చరిత్రకారుల తప్పిదం వల్ల నేడు అంబేద్కర్పై ఆ దూషణ భూషణలు పడుతున్నాయి తప్ప ఆయన కడిగిన ముత్యం అని చెప్పి ఆయన యొక్క తత్వాన్ని, ఆయన యొక్క ఆలోచనను మనం అర్థం చేసుకుంటే తెలిసే ఒక అద్భుతమైన రహస్యం అది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే నచ్చితే లైక్ బటన్ నొక్కండి.